శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం పదమూడవ రోజు వ్రతము, వ్రత విధానము, వ్రతకథ. స్నానం ఎవరికైనా అవకాశం ఉంటే కార్తీక మాసం ఈ పదమూడవ రోజు శుక్లపక్ష త్రయోదశి నాడు నర్మదా స్నానం చేయడం చాలా విశేషం. అలా కుదరని పక్షంలో ఇంట్లోనే స్నానం చేసినా లేదా దగ్గరలో ఉండే నదీ స్నానం చేసినా నర్మదా స్మరణ చేసి నర్మదా నదిలో నేను స్నానం చేస్తున్నాను అని భావించి స్నానం చేయడం విశేషం. ఇంట్లో స్నానం చేస్తే ఆ బకెట్ నీళ్ళలో కొంచెం పసుపు కుంకుమ కలిపి అక్షంతలు ఒక తులసి దళం వేసి నర్మదా నదిని ప్రార్థించి ఆ నర్మదా నది స్నానం చేస్తున్నట్టుగా భావించి స్నానం చేయడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈ పదమూడవ రోజు దానంగా విశేషం ఏంటంటే ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్ట నేతిలో ముంచింది దానం ఇవ్వడం చాలా విశేషం. కన్యాదానము అలాగే విశేషం. నర్మదా బాణము అని ఒక రకమైన శివలింగం ఉంటుంది. ఆ నర్మదా బాణాన్ని కూడా దానం ఇవ్వడం చాలా విశేషం. వీటిలన్నిటికన్నా చాలా విశేషమైంది ఏంటంటే గోసేవ. దగ్గరలో ఏదైనా గోశాల ఉంటే ఆ గోశాలకు వెళ్ళి ఆవుకి ఏదైనా పండు గడ్డో తినిపించడము, తదనంతరం గోవుకి కొంత గోపూజ చేసుకోవడం చాలా విశేషం. ఈరోజు పూజా విధానంలో కూడా విశేషంగా ఈరోజు గోసేవ చేయడము, గోవు పూజ చేయడము, గోవు యొక్క పృష్ఠభాగాన్ని నమస్కరించుకుని పసుపు కుంకుమ వేసి నమస్కరించుకుని పూజ చేయడం చాలా విశేషం. అలాగే విశేషమైంది ఏంటంటే ఎప్పుడైనా అవకాశం దొరికితే గోవు ప్రసవించేటప్పుడు మూడు ప్రదక్షిణలు కనుక గోవుకి ఇబ్బంది పెట్టకుండా దూరంగా చేయగలిగితే భూప్రదక్షిణం చేసినంత సమాన ఫలితం వస్తుంది అని పూర్వకథలో కూడా ఉంది. ఒక కథలో గౌతమ మహర్షి ఈనబోతున్న ఆవు చుట్టూ ప్రదక్షిణం చేయడం వలన భూప్రదక్షిణం చేసిన పుణ్యం వచ్చి అహల్య ఆయనకు భార్య అయ్యింది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో త్రయోదశి నాడు గోపూజ చేయడం చాలా గొప్ప విషయం అన్నమాట. అందుకని ఈరోజు గోపూజ విశేషంగా సంకల్పించి ప్రయత్నించండి. అలాగే ఈరోజు కథ వినవలసిన కథ కథా శ్రవణము. ఈరోజు ఒక గొప్ప కథ ఉంది. పూర్వకాలంలో ఒక ఆయన ఒక మహాపండితుడు తీర్థయాత్రలు చేయాలనుకున్నాడు. ఏ తీర్థయాత్ర వలన మోక్షం వస్తుందో అనుకుని ఆయన అన్ని యాత్రలు తిరిగి చేయడం మొదలెట్టాడు. చాలా మహా తపస్సంపన్నుడు, గాయత్రి అనుష్ఠానపరుడు, దేవతలతో స్వయంగా మాట్లాడగలిగిన శక్తి కలిగిన వాడనమాట ఆ బ్రాహ్మణుడు.
అలా తిరుగుతూ ఒకసారి ఓంకార క్షేత్రానికి వచ్చాడు. దగ్గరలో ఉండే కార్తీక మాస వ్రతం చేసుకుంటూ నర్మదా నదీ తీరంలో ఉండే ఓంకార క్షేత్రానికి వచ్చాడు. ఓంకార క్షేత్రానికి కొంత దూరం ఉండగా, ఈ ఓంకార క్షేత్రం గురించి మనం ఇదివరకు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఓంకారం అమలేశ్వరం అని ఉంటుందన్నమాట. రెండు కొండల మధ్యలో నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఒక పక్క ఓంకారేశ్వర స్వామి, ఒక పక్క అమలేశ్వర స్వామి, అమరేశ్వర స్వామి అని కూడా పిలుస్తారనమాట. ఈ రెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకుంటేనే ఒక జ్యోతిర్లింగ దర్శనం పూర్తి అయినట్టు అక్కడ. అది ఓంకారేశ్వరుడిది. ఈ పండితుడు ఓంకార క్షేత్రానికి చేరుకోవడానికి ఇంకా రెండు కిలోమీటర్లు ఉందనగా చీకటి పడింది. అక్కడ ఉన్న ఒక చిన్న పల్లెటూరులో రాత్రి బస చేయాలని అనుకుని ఉదయాన్నే వెళదాం అనుకున్నాడు. ఆయనకు ఒక చిన్న గుడిసె ఇల్లు కనిపించింది. దాని ముందు ఒక పెద్ద అరుగు ఉంది. పక్కనే ఒక చిన్న గోశాల కూడా ఉంది. పూర్వం ఇళ్ల ముందు అరుగులు ఉండేవి. ఆ అరుగుల మీద బాటసారులు రాత్రిపూట విశ్రాంతి తీసుకుని ప్రొద్దున్నే లేచి బయలుదేరేవారు. ఎవరైనా అలసిపోతే కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకునేవారు. ఈ పండితుడు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఇంటి యజమాని ఆవు పాలు పితికే సమయమైందని గోసేవ చేయడానికని చెప్పేసి గోవుల దగ్గర పాలు పితకడానికి వెళ్తున్నాడు. ఈ పండితుడు ఆయన్ని ఇలా అడిగాడు, నాయనా, నేను ఈ రాత్రికి మీ ఇంటి అరుగు మీద పడుకుంటాను అని అడగగా, ఈలోపు ఆ ఇంటి ఆవిడ బయటకు వచ్చి, ఎవరు నువ్వు? ఇక్కడ పడుకోవడం కుదరదు, నువ్వు దొంగవో మంచివాడవో మాకు తెలియదు, వద్దు అన్నది. అప్పుడు ఆయన బతిమాలాడు, నేను తీర్థయాత్రలు చేయడానికి వచ్చిన పండితుడిని, ప్రొద్దున్నే లేచి బయలుదేరి వెళ్ళిపోతాను అంటే ఇంకా సరే అని ఒప్పుకున్నారు. మీరు నాకు చాలా ఉపకారం చేశారు అని కృతజ్ఞతలు చెప్పుకున్న ఆ పండితుడు అక్కడే కూర్చున్నాడు కొంతసేపు. ఇంతలో ఆ ఇంటి యజమానికి కాలకృత్యములు తీసుకోవలసిన అవసరం రావడంతో కొడుకుని పిలిచి నువ్వు పాలు పితుకు అని ఆయన బయటకు బయలుదేరి వెళ్ళిపోయాడు. కొడుకు వచ్చాడు. పండితుడు చూస్తుండగానే ఆవు దూడను ఆవు దగ్గరకు విడిచిపెట్టాడు. ఆవు దూడ ఆత్రం కొద్దీ పాలు తాగడానికి వెళుతూ ఆ కొడుకు కాళ్లను తొక్కింది. వాడికి ఒళ్ళ మండిపోయి చేతిలో ఉన్న కర్రతో ఆ దూడని బడా బడా చితక్కొట్టి నెత్తురు కారేలా కొట్టి తీసుకువచ్చి స్తంభానికి కట్టివేశాడు. ఆ రోజు కార్తీక శుక్ల ద్వాదశి, తెల్లవారితే త్రయోదశి, పదమూడవ రోజు. ఆవు కన్నీరు పెట్టుకుంది. ఆ కుర్రవాడు పాలు తీసుకుని వెళ్ళిపోయాడు లోపలికి. అప్పుడు ఆవు దూడ మానవ భాషలో మాట్లాడడం మొదలెట్టాయి. అప్పటిదాకా మానవ భాష మాట్లాడలేదు. అవి మామూలు ఆవులు కావు, శాపవశాత్తు భూమి మీదకు వచ్చిన పవిత్రమైన గోవులు.
కాలు త్రొక్కితేనే ఈ రకంగా చితక్కొట్టాడు. నిన్ను చూస్తూ ఏమీ చేయలేక అల్లాడిపోయాను నాయనా అని ఆవు బాధపడింది. ఈ ఇంటి యజమానికి ఏమాత్రం జాలి, దయా, కరుణ లేదు. వీడు పరమ పాపాత్ముడు. ఈ పాపాత్ముడిని శిక్షిస్తాను. నన్ను నది దగ్గరకు తీసుకెళ్లడానికి కట్లు విప్పుతాడు. నాతో పాటు నీ కట్లు విప్పి నదికి కడగడానికి తీసుకువెళ్తాడు. అప్పుడు కట్లు విప్పగానే ఆ దుర్మార్గుణ్ణి కొమ్ములతో ఒక పోటు పొడిచి తొక్కి చంపేస్తాను. ఆవులను హింసించిన పాపాత్ములను క్షమించకూడదు అంది. అప్పుడు ఆవు దూడ, అమ్మా, ఇప్పటికే ఏ పాపాలు చేశామో తన్నులు తింటున్నాము. ఇతను బ్రాహ్మణుడు, అసలే బ్రహ్మహత్యా పాపం మహాపాపం అంది. ఏమైనా సరే పాపాత్ములను శిక్షించాల్సిందే అంది ఆవు. ఒకవేళ బ్రహ్మహత్యా పాపం వస్తే అని ఆవు దూడ అంది. బ్రహ్మహత్యా పాపం వస్తే ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసని ఆవు చెప్పింది. రేపు కార్తీక మాసం పదమూడవ రోజు బ్రహ్మహత్యా పాపం తొలగించుకునే శక్తి నాకు ఉన్నది అన్నది ఆవు. పండితుడు విన్నాడు. అది ఏమిటో చూద్దామనుకున్నాడు. రేపటి వరకు ఇక్కడే ఉంటున్నా అని సంకల్పించుకున్నాడు. ఇంటి యజమాని, నేను పొరుగురు వెళ్ళే పని ఉన్నది, ఈ పూట ఆవులని ఆవు దూడలని నర్మదా నదికి తీసుకెళ్ళి స్నానం చేయించి తీసుకువచ్చి కట్టివెయ్యి అని కొడుక్కి చెప్పాడు. యజమాని కొడుకు ముందు రాత్రి కొట్టిన దూడ, తర్వాత తెల్ల ఆవుని విప్పాడు. ఆ తల్లి ఆవు చూడ్డానికి తెల్లగా ఉందన్నమాట. ఆ తెల్ల ఆవు కట్లు విప్పటంతోనే క్రోధంతో అమాంతం వాడిని ఎత్తి కింద పడేసి కొమ్ములతో పొడిచి నిమిషమాత్రంలో చంపేసింది. ఆ కుమారుడు కుమారుడి తల్లి పరిగెత్తుకు వచ్చింది. ఈలోపు వాడు చనిపోయాడు. ఆ గోవు నల్లగా అయిపోయింది. ఆవు దూడ పరిగెత్తుకుంటూ పారిపోయాయి. సిద్ధంగా ఉన్న పండితుడు ఆవు వెంట పరుగు పరుగున వెళ్ళాడు. ఈ ఆవు ఓంకార క్షేత్రం దగ్గర నర్మదా నదీ తీరంలో రేవు ఉంది. వెళ్ళి నర్మదా నదిలో దూడతో సహా దూకింది. నల్లగా ఈ అయిన ఈ ఆవు కాస్త స్వచ్ఛంగా పాల నురుగు వలె తెల్లగా బయటకు వచ్చి దూడతో సహా పారిపోయింది. అప్పుడు ఈ పండు పండితుడికి ఆశ్చర్యం కలిగింది. ఈ భూమండలం అంతా తీర్థయాత్రలు చేద్దామని వచ్చాను. ఇప్పుడు నా కళ్ళ ముందు విచిత్ర దృశ్యం కనపడింది. బ్రహ్మహత్యా పాపం వలన నల్లగా మారిన ఆవు నర్మదా నదిలో దూకగానే స్వచ్ఛమైన తెల్లని ఆవుగా ఎలా మారింది? దీనికి కారణమేమిటి అనుకుంటూ ప్ర చింతించసాగాడు. అప్పుడు ప్రార్థించగా, గాయత్రీదేవిని ప్రార్థించగా అశరీరవాణి వినిపించసాగింది. ఈ పండితుడి జ్ఞాన కనుక, నిరంతరం తీర్థయాత్రలు చేసేవాడు కనుక, బ్రాహ్మణ భక్తి కలిగి ఉన్నవాడు కనుక అతని సందేహం తీరుస్తూ ఇలా అంది ఇలా అంది అశరీరవాణి. నాయనా విప్రోత్తమ, యాత్రల కోసం బయలుదేరిన నీకు నేనే ఈ దృశ్యం కనబడేలా చేశాను. ఈ రోజు నదులలో స్నానం చేస్తే సకల పాపములు తొలుగుతాయి. అందున కార్తీక మాసం పదమూడవ రోజు పరమ పవిత్రమైన నర్మదా నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య, శిశుహత్య దీన్నే భ్రూణ హత్య అని అంటారు. ఈ భ్రూణ హత్య అనేది ఈ మధ్యకాలంలో చాలా సర్వసాధారణం అయిపోయింది. దాన్నే అబోషన్స్ అని మనం వాడుక భాషలో పిలుస్తూ ఉంటాం. భ్రూణ హత్య మించిన పాపం ఇంకొకటి లేదు. భ్రూణహత్య చేయడం అంటే ఒక జీవిని మనిషిని చంపడంతో సమానం అని చెప్పేసి మన వేదాలు చెప్తూ ఉంటాయి. అటువంటి శిశుహత్య, గోహత్య వంటి మహాపాపాలు తొలగిపోతాయి. ఎన్ని జన్మలెత్తినా ఏ పాపములు ప్రాయశ్చిత్తం అంటే అంత తేలిక కాదు. కానీ ఎంత దుర్మార్గుడైనా బ్రాహ్మణుడిని చంపితే అది కూడా మహాపాపం. ఎందుకంటే ఆ బ్రాహ్మణుడు ఒకసారైనా గాయత్రి జపం చేసి ఉంటాడు. గాయత్రిని జపం చేసిన వాడికి పాపం ఉండదని శాస్త్రం చెబుతుంది. బ్రాహ్మణుడిని హత్య చేయటం మహాపాపం, అలా చేయకూడదు. ఒకవేళ పొరపాటున చేస్తే దానికి ప్రాయశ్చిత్తం కార్తీక మాసం పదమూడవ రోజు త్రయోదశి నాడు నర్మదా నదిలో సంకల్పపూర్వకంగా స్నానం చేస్తే ఎటువంటి పాపాలైనా తొలగిపోతాయి. వేదాలను తిట్టేవారు, గోనింద చేసేవారు, గోహత్య చేసేవారు, భ్రూణహత్య చేసేవారు, అన్ననింద చేసేవారు, గాయత్రి చేయకుండా ఉండే బ్రాహ్మణుడు, ఇలాంటి వారందరికీ పశ్చాత్తాపం కలిగి నర్మదా నదిలో స్నానం చేస్తే ప్రాయశ్చిత్తం పూర్తిగా అవుతుంది. అది నర్మదా నది స్నానం యొక్క విశేషం ఈ కార్తీక మాసంలో పదమూడవ రోజు. అంత గొప్పది కార్తీక మాసంలో నర్మదా నది స్నానం చేయడం అని నర్మదా నది స్నానం యొక్క కార్తీక మాసం పదమూడవ రోజు యొక్క విశేషాన్ని చెప్పి పదమూడవ రోజు వ్రత కథని సంపూర్ణం చేశారు వశిష్ఠుల వారు జనక మహారాజు దగ్గర. ఇది విశేషమైన వ్రత కథ. ఇలా ఒకవేళ నదీ స్నానం చేయ పరిస్థితి లేకపోతే ముందుగా చెప్పుకున్నట్టుగా స్నానం చేసే నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక తులసి దళం వేసి నర్మదా నదిని ప్రార్థించి స్నానం చేయడం చాలా విశేషం. అలా కూడా కుదరని పక్షంలో నర్మదా నది స్నానం చేస్తున్నట్టు భావించి నీళ్ళని నెత్తి మీద పోసుకుని నర్మదా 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 అని నమస్కరించుకోవడం విశేషం. ఇది చాలా విశేషమైన మార్గము. నర్మదా నది స్నానం యొక్క శుభ ఫలితము. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.